Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే RRC group D level 1 యొక్క శాలరీ 8th pay commission ప్రకారం ఎంత ఉండబోతుంది అనేది ఒక అంచనా వేసి అయితే నేను మీ అందరికీ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. ఓకేనా? ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఎంతో ఎక్కువ శాలరీ పెరిగిపోతుంది అంటే తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే శాలరీ అబ్బో డబల్ త్రిబుల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉన్నారన్నమాట. సో ఈ వీడియోలో అయితే నేను క్లియర్ కట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను, ఎంత శాలరీ అనేది వస్తుంది అనేది. ఓకేనా? లెవెల్ 1 పోస్టులకి. ఈ వీడియో వచ్చేసి ఎవరైతే రైల్వే హ్యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ కోసం. ఓకేనా? ఎవరైతే ఫ్యూచర్లో రైల్వే ఉద్యోగాలు చేయాలి అని ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. రైల్వే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు ఎంత శాలరీ పెరుగుతుంది అనేది. ఓకేనా? మీరేంటంటే మీ బేసిక్ పేని ఒకవేళ 2 టైమ్స్ పెరిగితే కనుక 2తో ఇంటూ చేసుకోండి, లేదా 2.28 పెరిగితే కనుక ఓకేనా దీంతో మీరు ఇంటూ చేసుకోండి. మీ బేసిక్ పే ఇక్కడ యాడ్ చేసి ఇంటూ చేసుకోండి. ఓకేనా? మీకు ఎంత శాలరీ పెరగబోతుంది అనేది మీకు తెలిసిపోతుంది. బట్ ఈ వీడియో ఏంటంటే నాన్ రైల్వే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు కదా, సో అందుకే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. గైస్ చూడండి, ఈ వీడియోలో మనం ప్రస్తుతం 7th CPC ప్రకారం, ఓకేనా, ప్రస్తుతం 7th CPC ప్రకారం మినిమం బేసిక్ పే వచ్చేసి 18,000 రూపాయలు. ఎవరిది? Group D employee, okay, level 1 ఎంప్లాయీస్ది. Okay, ఇందులో ఏంటంటే ఇప్పుడు మనకి అసలు 2026లో ఎంత ఫిట్మెంట్ సెట్ చేస్తారు అనేది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత సెట్ చేస్తారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఓకేనా? ఈవెన్ ఎవ్వరికీ తెలియదు అన్నమాట ఎంత ఫిట్ అవుతుంది అనేది. ఓకేనా? ఇక్కడ 7th CPC ప్రకారం చూసుకున్నట్లయితే గనక 2.57 అయితే ఉంది. ఓకేనా? బట్ ఇంతైతే ఇవ్వరు నేను అనుకుంటున్నాను. మనం ఒక అంచనా వేసి ఈ బేసిక్ పేకి 2తో I mean double అవ్వచ్చు. ఓకేనా? 2తో ఇంటూ చేస్తే గనక, I mean basic pay double చేస్తే గనక మినిమం బేసిక్ పే వచ్చేసి 36,000 రూపాయలు అయితే అవ్వచ్చు. ఓకేనా? లేదా 2.28 ఇస్తే గనక, ఫిట్మెంట్ అనేది 2.28 సెట్ చేస్తే గనక 41,040 రూపాయలు అయితే బేసిక్ పే తయారవుతుంది. ఓకేనా? లేదు 2.57 I mean 7th CPC ప్రకారం మళ్ళీ 2026లో కూడా ఇంతే ఇస్తే గనక 2.57 సెట్ చేస్తే గనక మినిమం బేసిక్ పే వచ్చేసి 46,260 రూపాయలు అయితే మినిమం బేసిక్ పే తయారవుతుంది. ఎవరిది? లెవెల్ 1 పోస్టుల యొక్క బేసిక్ పే అన్నమాట. లేదు ఇదంతా కాదండి, డబల్ కూడా కాదు, 2.28 కూడా కాదు, 2.57 కూడా కాదు, మూడు రెట్లు కూడా కాదు. ఓకేనా? మనం ఒక అంచనా వేసుకుందాం. ఓకేనా? ఎందుకంటే ఎంత తక్కువ అంచనా వేసుకుంటే అంత మంచిది మనకి. ఎక్కువ వచ్చింది అనుకోండి, I mean ఎక్కువ పెట్టారనుకోండి, 3 రెట్లు ఇచ్చారు అనుకోండి, లేదా 2.57 సెట్ చేశారు అనుకోండి, లాభమే మనకి, నో ప్రాబ్లం. బట్ అదంతా కాకుండా మనం ఒక అంచనా వేసుకుందాం ఎంత ఇస్తారు అనేది. 1.9 ఇవ్వచ్చు అని మనం, ఓకేనా, నేను ఒక అంచనా వేస్తున్నాను. 1.9 వరకు సెట్ చేయొచ్చు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2026 నుంచి. ఓకేనా? జనవరి 2026 నుంచి ఇంత సెట్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో దీని ప్రకారమే ఇప్పుడు నేను మినిమం శాలరీ ఎంత ఉండబోతుంది అనేది మీ అందరికీ చెబుతాను అన్నమాట. ఓకేనా? ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.9 పెడితే కనుక, సెట్ చేస్తే కనుక మినిమం బేసిక్ పే వచ్చేసి గ్రూప్ డి ఎంప్లాయీస్ది 34,200 రూపాయలు అయితే అవుతుంది అన్నమాట మినిమం బేసిక్ పే. ఓకేనా? ఇప్పుడు శాలరీ ఎలా తయారవుతుంది అనేది మనం చూద్దాం. ఓకే, ఈ ఆధారంగా, ఓకేనా, మినిమం బేసిక్ పే 34,200ని ఆధారంగా తీసుకుని మనం ఇప్పుడు ఒక గ్రూప్ డి ఎంప్లాయీస్ శాలరీ తయారు చేద్దాం, ఎంత అవుతుంది అనేది. ఓకేనా? సో చూడండి గైస్, మినిమం బేసిక్ పే వచ్చేసి 34,200 రూపాయలు. ఓకే, సో డిఏ వచ్చేసి ఇక్కడ 0%. ఇదేంటి డిఏ 0% ఏంటి? డిఏ ప్రస్తుతం 53% ఉంది కదా, డిఏ ఏంటి 0 చేశారు అంటే గైస్ చూడండి, ఎట్లా అయితే పే కమిషన్ తగులుతుందో అప్పుడు డిఏ అనేది 0 చేసేస్తారన్నమాట. మీకు ఆఖరిలో, వీడియో ఆఖరిలో ఇంకొక క్యాల్కులేషన్ కూడా అని చెప్తాను, అప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఇదనమాట. సో డిఏ అనేది 0 చేసేస్తారు. ఓకేనా? డిఏ అనేది మనకి ఇవ్వరనమాట. ఆ తర్వాత మళ్ళీ 6 మంత్స్కి ఒక్కసారి, ఓకేనా, 6 మంత్స్కి ఒక్కసారి 1% లేదా 2% లేదా 3% డిఏ అనేది పెరుగుతూ ఉంటుంది 6 మంత్స్కి ఒక్కసారి. ఓకేనా? జూలైలో అండ్ అలాగే జనవరిలో 6 మంత్స్కి ఒక్కసారి ఈ డిఏ అనేది పెరుగుతూ ఉంటుంది, అది వేరే విషయం. ఓకేనా? ప్రస్తుతానికైతే మనం ఫస్ట్ మంత్ శాలరీ తీస్తున్నాం కాబట్టి డిఏ 0 చేసేద్దాం. ఓకే, హౌస్ రెంట్ అలౌన్స్, ఓకేనా, HRA. ప్రస్తుతం హౌస్ రెంట్ అలౌన్స్ వచ్చేసి ఎక్స్ సిటీస్లో 30% ఉంది, వై సిటీలో 20% ఇస్తున్నారు, జెడ్ సిటీలో 10% అయితే ఇస్తున్నారు. బట్ ఏంటంటే 2026లో ఇది పెరిగే అవకాశం ఉంది. ఎంత అంటే మినిమం ఇంకో 4%, I mean ఇక్కడ 34% అయిపోవచ్చు, అలాగే ఇక్కడ 24% అయిపోవచ్చు, అలాగే ఇక్కడ 14% అయితే అయిపోవచ్చు. బట్ మనం అవేవి ఇప్పుడు తీసుకోవట్లేదు, మనం కేవలం 20%నే తీసుకుంటున్నాం. ఓకేనా? సో 34,200 రూపాయలకి 20% ఎంత? 6,840 రూపాయలు. Okay, clear? 34,200 రూపాయలకి 20% 6,840 రూపాయలు. ఓకే, ఇది కూడా మనకి శాలరీతో పాటు ఇస్తారు. దీంతో పాటు ట్రావెలింగ్ అలౌన్స్ ఇస్తారు గైస్. ఓకేనా? ట్రావెలింగ్ అలౌన్స్ ఇస్తారు. ఎంత? కనీసం 2,000 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అలౌన్స్. ఓకేనా, ట్రావెలింగ్ కాదు, ట్రాన్స్పోర్ట్ అలౌన్స్. ఓకే, దీంతో పాటు నైట్ డ్యూటీ అలౌన్స్ ఇస్తారు గైస్. కనీసం ఒక నెలకి ఒక 10 నైట్ డ్యూటీలు అయితే ఉంటాయన్నమాట. కనీసం ఉంటాయి, కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు, బట్ మ్యాక్సిమం ఉంటుంది. లెవెల్ 1 పోస్టులకి నైట్ డ్యూటీ అనేది మ్యాక్సిమం ఉంటుంది. ఓకేనా, అందుకే నేను చెప్తున్నాను. నైట్ డ్యూటీ అలౌన్స్ వచ్చేసి ఒక 2,500 వరకు ఇవ్వచ్చు అన్నమాట. సో టోటల్గా 34,200, అలాగే 6,840 రూపాయలు, అలాగే ఈ 2,000, అలాగే ఈ 2,500 కలిపితే కనుక గ్రాస్ శాలరీ వచ్చేసి 45,540 రూపాయలు అయితే జరుగుతుందన్నమాట, వస్తుందన్నమాట గ్రాస్ శాలరీ. ఓకేనా, ఇంట్లో కట్టింగ్లు కూడా ఉంటాయి. ప్రస్తుతం మనం గ్రాస్ శాలరీ వచ్చేసి 45,540 రూపాయలు. ఎప్పుడు 31 జనవరి 2026కి ఫస్ట్ మంత్ శాలరీ మీకు వస్తుందన్నమాట. ఓకేనా, ఫస్ట్ మంత్ శాలరీ ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో, ఈ నోటిఫికేషన్ అంటే గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది కదా, కొత్తగా జాయిన్ అయితే కనుక ఫస్ట్ మంత్ శాలరీ మీ గ్రాస్ పే వచ్చేసి 45,540 తయారవుతుంది. దేని ప్రకారం? ఈ ఆధారంగా మనం తీసుకున్నాం. లేదా ఈ ఆధారంగా తీసుకుంటే గనక ఇంకా శాలరీ ఎక్కువ అవుతుంది. ఈ ఆధారంగా తీసుకున్నా సరే శాలరీ ఎక్కువ అవుతుంది అన్నమాట. డబల్ చేసినా సరే శాలరీ ఎక్కువ అవుతుంది. బట్ అవి ఏవి కాకుండా మనం 1.9 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సెట్ చేసి తీసుకున్నాం అన్నమాట. అందుకే గ్రాస్ శాలరీ వచ్చేసి 45,540 రూపాయలు అవుతుంది 2026 నుండి. ఓకేనా, గ్రూప్ డి ఎంప్లాయ్ శాలరీ. లేదా ఇంకొక సెకండ్ క్యాల్కులేషన్ కూడా ఉంది. అదేంటి అన్నా అంటే, సెకండ్ క్యాల్కులేషన్ ఏంటంటే గైస్ చూడండి, ప్రస్తుతం బేసిక్ పే వచ్చేసి 18,000 రూపాయలు ఉంది. Okay good. 31 December 2025 వరకు డిఏ కనీసం 63% వరకు వెళ్తుంది గైస్. ఓకేనా, 63% వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా, ఎందుకంటే ప్రస్తుతం 53% డిఏ అయితే ఉందన్నమాట. ఇంకో ఒక సంవత్సరంలో ఇంత వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఓకేనా, 63% వరకు డిఏ వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ ఏం చేస్తారంటే, ఇది సెకండ్ ఆప్షన్, సెకండ్ క్యాల్కులేషన్ నేను చెప్తున్నాను. ఇది ఫస్ట్ క్యాల్కులేషన్, బేసిక్ శాలరీ వచ్చేసి ఇంత జరుగుతుంది. సెకండ్ క్యాల్కులేషన్ ఆధారంగా శాలరీ ఎంత అవుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో డిఏ వచ్చేసి 63% ఎంత అవుతుంది? 18,000కి 63% ఎంత అవుతుంది? 11,340 రూపాయలు. సో ఈ 18,000లో ఈ 11,340 రూపాయలు మర్జ్ చేసేస్తారన్నమాట. I mean కలిపితే గనక ఎంత వస్తుంది? 29,340 రూపాయలు అయితే అవుతుంది. సో ఇక్కడ గ్రూప్ డి లెవెల్ 1 ఎంప్లాయీస్ యొక్క మినిమం బేసిక్ పే 29,340 రూపాయలు సెట్ చేసే అవకాశం కూడా ఇక్కడ చాలా ఉంది. ఓకేనా, మినిమం బేసిక్ పే ఎంత? 29,340 రూపాయలు కూడా సెట్ చేసే ఆప్షన్ ఉంది.
మినిమం బేసిక్ పే 18,000 నుండి మినిమం బేసిక్ పే 29,000కి సెట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది సెకండ్ క్యాల్కులేషన్. ఇది నేను చెప్పింది ఫస్ట్ క్యాల్కులేషన్, ఇది వచ్చేసి సెకండ్ క్యాల్కులేషన్. ఇలా ఉంటుందన్నమాట సిపిసిలో. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. బట్ మనం కోరుకుందాం 2.57 ఇవ్వాలి అని కోరుకుందాం, ఓకేనా అందరం. సో ఇది ఇంత ఇస్తే కనుక బాగుంటుంది, ఎందుకంటే నూనె రేట్లు, పప్పు రేట్లు, ఆయిల్ రేట్లు అన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇంత ఇస్తే బాగుంటుంది. చూద్దాం గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది, ఓకేనా. అంత గవర్నమెంట్ పైన వదిలేద్దాం, చూద్దాం. ఇంకా సంవత్సరం ఉంది, 1 year అయితే ఉంది. అప్పటి వరకు ఈ గ్రూప్ డి నోటిఫికేషన్ కోసం బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఎగ్జామ్ రాయండి, బాగా చదివి ఎగ్జామ్ రాయండి, పాస్ అవ్వండి, జాబ్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం సాధించండి, ఓకేనా. సో ఫస్ట్ మంత్ శాలరీ మీకు మీ అకౌంట్లో పడుతుంది. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.